Hi hello friends, welcome back to my channel divyaram vlogs. అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రాన్స్ గ్రేవీ కర్రీ అయితే ఇప్పుడు నేను నా స్టైల్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు. ప్రాన్స్ని అయితే బాగా వాష్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసి పోపులు బిర్యానీ మసాలా అయితే వేసి ఒకసారి కలుపుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా అన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీని కూడా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. పైకి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చి ఇలా ఫ్రై అయ్యాక ఒకసారి కలుపుకొని బాగా కలుపుకొని ఇంకా 1 స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ అయితే కారం తీసుకుంటున్నాను. 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ప్రాన్స్ కూడా అందులో వేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అంతా సరిగ్గా మిక్స్ అవ్వాలి. ఉప్పు కారం అంతా సరిగ్గా పట్టాలి ముక్కలకి. ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఇలా 5 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ అయితే పైకి వస్తుంది. ఇలా వాటర్ పైకి వచ్చాక హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి కలిపేసి మనం ముందుగా అయితే టమాటా గుజ్జుని అయితే తీసుకొని, సారీ అండి, చింతపండు గుజ్జుని అయితే తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి కలిపేసి ఇలా మూత పెట్టి మగ్గిస్తే పులుపు అంతా ప్రాన్స్కి అయితే పడుతుంది. ఒకసారి 5 మినిట్స్ తర్వాత తీసుకొని చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది చిన్న ముక్క వేసుకుంటే, టేస్ట్గా అనిపిస్తుంది. 1 స్పూన్ అయితే ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించిన తర్వాత మళ్ళీ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి దగ్గర పడుతుంది కదా, కొంచెం వాటర్ ఎక్కువగానే ఉంది. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి పైకి అయితే ఆయిల్ తేలింది కదా, గుజ్జుగా కూడా తయారైంది. ఈ వాటర్తో ఇలా కలిపేసి ఆపిస్తే ఇంకా దగ్గర పడుతుంది ఫ్రెండ్స్. మన చల్లారాక ఇంకా గ్రేవీగా వస్తుంది. ఇప్పుడైతే నేను స్టవ్ కట్టేసి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతేనండి, ప్రాన్స్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.